ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెంలో పురుగుల మందు తాగి భార్యాభర్తలు ఇద్దరు ఆత్మహత్య. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెం గ్రామానికి చెందిన ఆలం స్వామి అనే యువకుడు పెళ్లి చేసుకున్న మహిళను సంవత్సరం కిందట వదిలి మరో మహిళను వివాహం చేసుకున్నాడు. పెద్ద మనుషులను ఆశ్రయించిన పెళ్లి భార్య కుల పెద్ద మనుషులను స్వామిని పిలిపించి పంచాయతీ చేసి వదిలేసిన భార్యకు కొంత నగదు చెల్లించాలని తీర్మానం చేశారు. 6 నెలలు గడుస్తున్నా ఆ డబ్బులు చెల్లించకపోవడంతో స్వామి తన రెండవ భార్య తరచూ గొడవలు పడేవారు. ఈ క్రమంలో డబ్బులు కట్టలేని స్థితిలో భార్యాభర్తలు ఇద్దరూ పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డారు. చికిత్స నిమిత్తం హుటాహుటిన ఏటూరు నాగారం సామాజిక ఆసుపత్రికి తరలించగా అక్కడ వైద్యులు పరీక్షించి ఇద్దరూ చనిపోయారని నిర్ధారించారు. స్వామి, అశ్విని మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఏటూరు నాగారం మార్చురికి తరలించారు. కన్నాయిగూడెం ఎస్ఐ యనగాల వెంకటేశ్వర్లు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అయితే ఈ అబ్బాయి ఇంతకుముందు ఆయన వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత సంవత్సరము 6 నెలలు ఉండి ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేసిందంటే మళ్ళీ ఇంకో అమ్మాయిని, భూపతిపురం అమ్మాయిని చూసి పెళ్లి చేయడం జరిగింది. జరిగినాక ఒక 5-6 సంవత్సరాలు ఆ అబ్బాయితోటి ఉన్నది. ఉండి మళ్ళీ ఈ అమ్మాయికి మళ్ళీ వేరే అబ్బాయి మీద మనసు పడి ఆ అబ్బాయితో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినా కూడా వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా అబ్బాయిని తిట్టలేదు, అమ్మాయిని తిట్టలేదు, ఏం ప్రాబ్లం ఏం లేదు. పెద్ద మనుషులు కూడా పంచాయతీ చేసినా కూడా పెద్ద మనుషులు కూడా ఏం తిట్టలేదు, కొట్టలేదు, ఏం ఇబ్బంది కూడా పెట్టలేదు. పోలీస్ స్టేషన్లకు పోయినా కూడా ఎస్ఐ కూడా మాకే సహకరించి చెప్పిండు. ఎస్ఐ కూడా స్తోమత ఉందంటే కట్టుకుందని చెప్పడం జరిగింది. అది ఇప్పుడు మళ్ళీ మనం ఏంటంటే పైసలు కట్టాలని పంచాయతీ చేసుకున్నాం కాబట్టి ఒక 3 లక్షల డిమాండ్ చేస్తే కడతామని కూడా ఒప్పుకున్నాం. ఒప్పుకున్నాక 10-12 రోజులకు ఇప్పుడు ఏమైందంటే ఈ మంగళవారం రోజున పంచాయతీ పెట్టుకుందామని మనం మాట్లాడుకోవడం ఊరు పెద్ద మనుషులతో జరిగింది. జరిగిన కార్యక్రమంలో కూడా మందు తాగి ఈ అబ్బాయి చనిపోవటం జరిగింది. మేము ఆడికి మందు తాగిండని ఆడికి వచ్చే లోపల మరి బుర్జులు ఒకటి ఉండగా అంబులెన్స్కి ఫోన్ చేసి అంబులెన్స్ తీసుకొని ఏటూరు నాగారం హాస్పిటల్కు వచ్చినాక ఏమైందంటే అక్కడ ఉన్న డాక్టర్లు కూడా చనిపోయిందని చెప్పడం జరిగింది.
ఇద్దరు చనిపోయారా? ఇద్దరు చనిపోయిన ఆయన పేరు?
చనిపోయిన ఆయన పేరు ఆలం స్వామి.
చనిపోయిన ఆమె పేరు?
అమ్మాయి పేరు అశ్విని.
అశ్విని. ఇంటి పేరు?
ఇంటి పేరు ఆ అమ్మాయి ఇక్కడ పెళ్లి చేసుకున్నది కాబట్టి వాళ్ళ ఇంటి పేరు కూడా ఆలమ్మ.
ఓకే.